హాయ్ ఎవ్రీవన్, ముందు వీడియోలో మనము క.సా.గు గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు గసాబా. గసాబా అంటే ఏమి అంటే గరిష్ట సామాన్య భాజకం. గరిష్ట సామాన్య భాజకం. గరిష్ట అంటే పెద్ద, సామాన్య అంటే ఉమ్మడి, రెండిట్లో ఉండే ఉండేదాన్ని ఉమ్మడి సామాన్య భాజకం. అదే HCF, గసాబానే HCF అంటాం కదా. Highest common factor, highest common factor. దీన్ని గసాబాని రెండు పద్ధతుల్లో కనుక్కుంటాము. ఒకటి కారణాంక విభజన పద్ధతి, భాగాహార పద్ధతి. ఓకేనా? కారణాంక విభజన పద్ధతి ఎట్లా అంటే, ఇప్పుడు ఆరుకి పద్నాలుగుకి కారణాంక విభజన పద్ధతి ద్వారా గసాబా కనుక్కోండి అన్నప్పుడు ఎలా కనుక్కోవాలంటే, కారణాంకం అంటే ఇప్పుడు ఆరు అనేది ఏ ఏ సంఖ్యతో భాగించబడుతుందో వాటన్నింటినీ కారణాంకాలు అంటాం. ఆరు అనేది ఒకటితో భాగించబడుతుంది, తర్వాత రెండు, రెండు మూడు ఆరు కదా, మూడు, మూడు రెండు ఆరు కాబట్టి నెక్స్ట్ ఆరు. నెక్స్ట్ పద్నాలుగుకి కారణాంకాలు ఏమొస్తుంది? ఒకటి, రెండేళ్ళ పద్నాలుగు వస్తుంది కాబట్టి రెండు, మూడు లేదు, నాలుగు లేదు, ఏడు, ఏడు రెండుల పద్నాలుగు. నెక్స్ట్ పద్నాలుగు బై పద్నాలుగు కదా, అంటే పద్నాలుగుతో ఇది భాగించబడుతుంది, నిశేషంగా భాగించబడుతుంది. ఇప్పుడు ఇవి రెండు కూడా కారణాంకాలు. ఇందులో కామన్గా ఉండేది ఏంటి? Highest common factor కదా మనం కనుక్కోవాల్సింది. ఈ రెండిట్లో కామన్గా ఉండే కారణాంకాలు ఏంటో దానికి రౌండప్ చేస్తాను చూడండి. కామన్గా ఉండేవి రెండే, ఇంకేది కామన్గా లేదు. ఒకే నెంబర్. ఇందులో హైయెస్ట్ ఏది పెద్దది అంటే రెండు. దీనికి ఆన్సర్ వచ్చి రెండు. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చి కారణాంక విభజన పద్ధతి ద్వారా కనుక్కున్నాము. భాగాహార పద్ధతిలో ఎలా కనుక్కుంటామో చూద్దాం. విభాజకంగా వేసుకుంటాము, పద్నాలుగుని విభాజ్యంగా వేసుకుంటాం. ఇప్పుడు ఆరు రెండుల పన్నెండు, పద్నాలుగులో పన్నెండు పోతే రెండు కదా. ఈ రెండుని మళ్ళీ విభాజకంగా వేసుకొని ఆరుని విభాజ్యంగా వేసుకుంటాం. ఓకేనా? రెండు మూడుల ఆరు, ఆరులో ఆరు పోతే సున్నా. ఇప్పుడు ఏ నెంబర్కి అయితే జీరో వచ్చిందో ఇది దీని యొక్క గసబ. ఓకేనా? ఇప్పుడు భాగాహార పద్ధతిలో కనుక్కుంటే ఆరు పద్నాలుగు గసబ రెండు వచ్చింది. కారణాంక విభజన పద్ధతి ద్వారా కనుక్కుంటే రెండు వచ్చింది. ఓకేనా? ఈ రెండు మెథడ్లో ఏది చేసినా మనము కరెక్టే అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నలభై రెండు డెబ్బైల గసాబా ఎంత అంటారు. నలభై రెండుని విభాజకంగా డెబ్బైని విభాజ్యంగా తీసుకుంటే నలభై రెండు ఒక్కట్ల నలభై రెండు, జీరో నుంచి రెండు పోదు, పక్కన అప్పు తెచ్చుకుంటాం కదా, పది అవుతుంది, ఇక్కడ ఆరు ఉంటుంది. పదిలో రెండు పోతే ఎనిమిది, ఆరులో నాలుగు పోతే రెండు, ఇరవై ఎనిమిది. ఈ ఇరవై ఎనిమిది విభాజకంగా పెట్టుకొని నలభై రెండుని విభాజ్యంగా రాసుకుంటాం. ఇప్పుడు ఇరవై ఎనిమిది ఒకట్ల ఇరవై ఎనిమిది, రెండులో ఎనిమిది పోదు, పక్కన అప్పు తెచ్చుకుంటాం. పన్నెండులో ఎనిమిది పోతే నాలుగు, ఇక్కడ మూడు ఉంటుంది, వీళ్ళకి ఒకటి ఇచ్చేస్తాం కాబట్టి మూడులో రెండు పోతే ఒకటి. దీన్ని విభాజకంగా ఇరవై ఎనిమిదిని విభాజ్యంగా తీసుకుంటాం. పద్నాలుగు రెండుల ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిదిలో ఎనిమిది పోతే సున్నా. ఈ ఏ చివరి లాస్ట్లో వచ్చింది కదా, దేనికైతే జీరో వస్తుందో గసాబా. ఓకేనా? నలభై రెండు డెబ్బైల గసాబా ఎంత అంటే పద్నాలుగు. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. ఐదు వందల పదమూడు, పదకొండు వందల ముప్పై నాలుగు మరియు పన్నెండు వందల పదహైదుల గసాబా ఎంత అన్నారు. ఫస్ట్ ఈ రెండు నెంబర్ల గసాగా గసాబా కనుక్కుంటాము. ఆ వచ్చిన గసాబాతో మళ్ళీ ఈ నెంబర్కి భాగించుకుంటూ వెళ్తాం. నిరంతరం భాగాహార పద్ధతి ద్వారా కనుక్కుంటాం. ఓకేనా? ఇప్పుడు ఐదు వందల పదమూడుని విభాజకంగా తీసుకొని పదకొండు వందల ముప్పై నాలుగు విభాజ్యంగా రాసుకుంటాను. ఓకేనా? ఐదు వందల పదమూడు రెండ్ల వెయ్యి ఇరవై ఆరు అవుతుంది. ఇందులో నుంచి దీన్ని తీసామంటే నూట ఎనిమిది మిగులుతుంది. ఈ నూట ఎనిమిదిని మళ్ళీ విభాజకంగా తీసుకొని ఈ ఐదు వందల పదమూడుని విభాజ్యంగా తీసుకుంటాం. ఓకేనా? నూట ఎనిమిది నాలుగుల నాలుగు వందల ముప్పై రెండు వస్తుందన్నమాట. మళ్ళీ ఇందులో నుంచి దీన్ని తీసేస్తే ఎనభై ఒకటి వస్తుంది. మళ్ళీ ఈ నెంబర్ని ఎత్తి మధ్యలో వేసుకోవాలి. ఓకేనా? ఎనభై ఒకటి ఒకట్ల ఎనభై ఒకటి పోతే ఇరవై ఏడు మిగులుతుంది. మళ్ళీ ఈ నెంబర్ని మధ్యలో వేసుకుంటాం. ఇరవై ఏడు మూడుల ఎనభై ఒకటి. ఓకేనా? ఇలా చేసుకుంటూ వెళ్తాం కాబట్టి దీన్ని నిరంతర భాగాహార పద్ధతి అని అంటాం. ఓకేనా? ఇప్పుడు ఇక్కడికి జీరో వచ్చింది. ఏ నెంబర్తో చేసినప్పుడు అంటే ఇరవై ఏడుతో. ఇప్పుడు ఈ రెండు నెంబర్లకి గసాబా ఎంత వచ్చిందంటే ఇరవై ఏడు. ఆ వచ్చిన ఇరవై ఏడుని మళ్ళీ దీంతో చేయాలన్నమాట. ఓకేనా? ఇరవై ఏడుని విభాజకంగా తీసుకుంటాం, పన్నెండు వందల పదహైదుని విభాజ్యంగా తీసుకుంటాం. ఓకేనా? ఇప్పుడు ఇరవై ఏడు నలభై ఐదుల పన్నెండు వందల పదహైదు అవుతుంది. ఓకేనా? జీరో. మళ్ళీ ఇక్కడ దీంతో ఇరవై ఏడుతో చేసినప్పుడు జీరో వచ్చింది కాబట్టి ఇది దీని యొక్క గసాబా. ఈ మూడు నెంబర్లకు కలిపి గసాబా కనుక్కుంటే ఇరవై ఏడు వచ్చింది. ఓకేనా? పదహారు ముప్పైల గసాబా ఎంత అన్నారు. ఈ పదహారుని విభాజకంగా ముప్పైని విభాజ్యంగా తీసుకుంటే పదహారు ఒకట్ల పదహారు, ముప్పైలో పదహారు పోతే పద్నాలుగు. మళ్ళీ ఈ నెంబర్ని మధ్యలో రాసుకుంటాం. పద్నాలుగు ఒకట్ల పద్నాలుగు పోతే రెండు మిగిలింది. మళ్ళీ దీన్ని మధ్యలో రాసుకుంటాం. రెండేళ్ళ పద్నాలుగు, పద్నాలుగులో పద్నాలుగు పోతే సున్నా. ఇది దీని యొక్క గసాబా. పదహారు ముప్పైల గసాబా ఎంత అంటే రెండు. ఓకేనా? నెక్స్ట్ ఇది చూడండి. నలభై ఐదుని విభాజకంగా తీసుకొని నూట ఇరవైని విభాజ్యంగా తీసుకుంటాం. ఓకే, నలభై ఐదు రెండుల తొంభై వస్తుంది.
సబ్ట్రాక్ట్ చేసినామంటే ముప్పై మిగులుతుంది. మళ్ళీ ఈ నలభై ఐదుని మధ్యలో రాసుకుంటాం. ముప్పై ఒకటిలో ముప్పై పోతే పదహైదు మిగులుతుంది కదా. ఈ ముప్పైని మళ్ళీ మధ్యలో రాసుకుంటే పదహైదు రెండుల ముప్పై, ముప్పైలో ముప్పై పోతే జీరో. లాస్ట్లో ఏ నెంబర్కి అయితే జీరో అయిందో ఈ విభాజకము దీని యొక్క గసాబా అవుతుంది. ఓకేనా? నలభై ఐదు నూట ఇరవైల గసాబా ఎంత అంటే పదహైదు. ఓకేనా? నెక్స్ట్ చూడండి, డెబ్బై రెండు వందల పది మూడు వందల పదహైదుల గసాబా ఎంత అని అన్నారు. ఇప్పుడు డెబ్బై రెండు వందల పది తీసుకుంటాం. ఓకేనా? ఏడు మూడుల ఇరవై ఒకటి వస్తుంది కదా, డెబ్బై మూడులో రెండు వందల పది అంటే ఇక్కడికే జీరో వచ్చేసింది కాబట్టి ఈ రెండు నెంబర్లకి గసాబా డెబ్బై వచ్చింది. మళ్ళీ ఈ డెబ్బైతో మూడు వందల పదహైదుని భాగించాలన్నమాట. ఓకేనా? డెబ్బై నాలుగుల ఏడు నాలుగు ఇరవై రెండు కదా, డెబ్బై నాలుగుల రెండు వందల ఎనభై వస్తుంది. సబ్ట్రాక్ట్ చేస్తే ముప్పై ఐదు. మళ్ళీ ఈ నెంబర్ని మధ్యలో రాసుకుంటాం. ముప్పై ఐదు రెండుల డెబ్బై, డెబ్బైలో డెబ్బై పోతే జీరో. ఈ లాస్ట్లో వచ్చిన ఈ విభాజకం దీని యొక్క గసాబా అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూసామంటే నూట ఎనిమిది రెండు వందల ఎనభై ఎనిమిది మూడు వందల అరవై ఇలా గసాబా ఎంత అన్నారు. ఫస్ట్ ఈ రెండింటి గసాబా కనుక్కుంటాం. నూట ఎనిమిది ఈ రెండు వందల ఎనభై ఎనిమిదిని మధ్యలో వేసుకుంటాం. నూట ఎనిమిది రెండుల రెండు వందల పదహారు సబ్ట్రాక్ట్ చేసామంటే రెండు ఏడు మిగులుతుంది. మళ్ళీ ఈ నూట ఎనిమిదిని మధ్యలో రాసుకుంటే డెబ్బై రెండు ఒకట్ల డెబ్బై రెండు పోతే ఆరు మూడు ముప్పై ఆరు మిగిలింది. మళ్ళీ దీన్ని మధ్యలో రాసుకుంటాం. ముప్పై ఆరు రెండుల డెబ్బై రెండు జీరో. ఇప్పుడు ఇది అనమాట దీని యొక్క గసాబా. ఈ రెండు నెంబర్లకి ఈ వచ్చిన గసాబాలో నుంచి మూడో నెంబర్ని భాగిస్తాం. ఓకేనా? ముప్పై ఆరు పదుల మూడు వందల అరవై, మూడు వందల అరవైలో మూడు వందల అరవై పోతే జీరో. అంటే చివరిగా జీరో వచ్చిన విభాజకం దీని యొక్క గసాబా అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ మూడు నెంబర్లు కలిపి దాని గసాబా ఎంత, గరిష్ట సామాన్య భాజకము అంటే ముప్పై ఆరు. నెక్స్ట్ ప్రాబ్లం పదమూడు వందల అరవై ఐదు పదహైదు వందల అరవై పదిహేడు వందల యాభై ఐదుల గసాబా ఎంత అన్నారు. ఈ పదమూడు వందల అరవై ఐదుని విభాజకంగా తీసుకొని పదహైదు వందల అరవైని విభాజకంగా రాసుకుంటాం. ఇప్పుడు పదమూడు వందల అరవై ఐదు ఒకట్ల పదమూడు వందల అరవై ఐదు సబ్ట్రాక్ట్ చేసామంటే ఎంత వస్తుంది? ఇక్కడ నుంచి ఒకటి వస్తుంది కాబట్టి పదిలో ఐదు పోతే ఐదు, పదహైదులో ఆరు పోతే తొమ్మిది, నాలుగులో మూడు పోతే ఒకటి. నెక్స్ట్ మళ్ళీ ఈ నెంబర్ని మధ్యలో రాసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నూట తొంభై ఐదు ఏళ్ళ నూట తొంభై ఐదు ఏళ్ళ పదమూడు వందల అరవై ఐదు వస్తుంది. సబ్ట్రాక్ట్ చేస్తే జీరో. అంటే ఇది నూట తొంభై అనేది ఈ రెండింటి నెంబర్ యొక్క గసాబా. ఈ వచ్చిన గసాబా నుంచి మూడో నెంబర్ని భాగించాలి. ఓకేనా? ఇక్కడ నూట తొంభై ఐదు తొమ్మిదిల పదిహేడు వందల యాభై ఐదు వస్తుంది. సబ్ట్రాక్ట్ చేస్తే జీరో. అంటే ఈ మూడు నెంబర్ల యొక్క గసాబా ఎంత వస్తుందంటే నూట తొంభై ఐదు. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మ్, క.సా.గు గసాబాల మధ్య తేడా, తర్వాత ఆ రెండింటిని కలిపి ఉండే కొన్ని ప్రాబ్లమ్స్ని ప్రాక్టీస్ చేద్దాం. ఓకేనా? Thank you, bye.